అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడుగా, చంద్రబాబు నాయుడు గారిని అభిమానించే వ్యక్తిగా, తెలుగుదేశం పార్టీ అధినేత మన ముఖ్యమంత్రి nara Chandrababu Naidu గారికి ఒక చిన్న విజ్ఞప్తి. ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు అంతర్గత సమావేశాల్లో కానివ్వండి, ఇంకా ఏ రకమైనటువంటి సమావేశాల్లో కూడా, నిన్న అసెంబ్లీలో కూడా చూసినా నేను, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు, తప్పు చేసిన వాడిని చట్ట ప్రకారం కఠినంగా శిక్షిస్తాం అంటే చంద్రబాబు నాయుడు గారు ఇలా చెప్పడంలో తప్పు లేదు. ఒక నాయకుడిగా మార్గనిర్దేశం చేయాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంది. కానీ ఇదే విషయాన్ని పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఆయన ఏం చెప్తుంటాడంటే, గతంలో నేను తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కూడా కేసులు పెట్టాను, మా వాళ్ళను కూడా అరెస్ట్ చేయించాను. దీని ఫలితం ఎలా ఉండబోద్దంటే, రేపు గ్రౌండ్ లెవెల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఉతికి ఆరేస్తారు. ఇది చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలి. మీరు ఇలాంటి మాటలు పదే పదే చెప్తున్న దానివల్ల ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులకి బలం వస్తుంది. మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. ఆల్రెడీ ఐదేళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నానా హింసని అనుభవించారు. తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తేవడం కోసం పుస్తీలు కూడా తాకట్టు పెట్టారు. ఇంట్లో పెళ్ళాం తాళిబొట్టు, ఇల్లులు కూడా తాకట్టు పెట్టిన వాళ్ళు ఉన్నారు. చివరాఖరికి ప్రాణాలు పణంగా పెట్టి పనిచేశారు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, కేవలం చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద వైఎస్ఆర్సీపీ చేసినటువంటి దుష్ప్రచారం, దుర్భాషలు, భువనేశ్వరమ్మని కానివ్వండి, nara lokesh గారిని కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, అనేక రకాలుగా వాళ్ళు మాట్లాడిన మాటల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, సానుభూతి పరులు కానీ సహించలేకపోయారు. ఎందుకంటే నారా నందమూరి కుటుంబాలు ఎప్పుడు కూడా మా కుటుంబాలే అనుకున్నాం కాబట్టి మా కుటుంబ పెద్దలను ఎవరన్నా ఒక మాట అంటే మేము ఏ విధంగా రియాక్ట్ అవుతామో అదే విధంగా. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, తిరుమల వెంకటేశ్వర స్వామినన్న కనీసం మూడేళ్లకి నాలుగేళ్లకి ఆ కొండకెళ్ళి మొక్కు చెల్లించుకొని వస్తారు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారిని వారం రోజుల పాటు చూడకుండా ఉండలేని వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుకి కూడా.
ఏదో ఒక రకంగా ఆయన టీవీలోనో లేకపోతే ఒక సభల్లోనో సమావేశాల్లోనో ఆయన చూస్తుంటే ఆనందపడిపోయేటటువంటి కార్యకర్తలు, అభిమానులు చాలామంది ఉన్నారు. కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెడుతున్నారు. రాష్ట్రం సంగతి దేవుడు ఎరుగు, అది వేరే విషయం. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇంట్లో నుంచి బయటికి కదలనివ్వకుండా చేస్తున్నారు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఈసారి కానీ సహించి ఇంట్లో కానీ కూర్చుంటే, సరే ఏం జరిగితే మనకెందుకులే అని ఇంట్లో కానీ కూర్చుంటే తెలుగుదేశం పార్టీని జగన్మోహన్ రెడ్డి నామరూపాలు లేకుండా చేస్తాడు అనేటటువంటి భయంతోనే ప్రాణాలకు తెగించి ఇంట్లో వాళ్ళు వద్దన్నా అడ్డుపడ్డా కాదు కూడదు, చంద్రబాబు నాయుడు గారి కోసం ఈ ఒక్కసారి పనిచేయాలి, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలని చెప్పి అనేక మంది రోడ్డు ఎక్కారండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీ పాదాలకి నమస్కారం అంటున్నాడు, తప్పులేదు. మిమ్మల్ని మీరు అంత దూరం ఎవరిని కూడా అభినందించాల్సిన అవసరం లేదు, వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏది కూడా మీ దగ్గర నుంచి ఆశించరు, నిస్వార్థంగా పనిచేశారు. అయితే మీరు పదే పదే క్రమశిక్షణ ఇవన్నీ మాట్లాడడం వల్ల మీకే ఇబ్బంది. మీరు చెప్పిన దాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అర్థం చేసుకుంటారు. తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ మీ అడుగుజాడల్లో నడుస్తారు, మీ మాటని వేదంగా పాటిస్తారు, సైలెంట్గా ఉంటారు. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఇక మిగతా కొంతమంది బచ్చగాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ దాన్ని ఏంటంటే అలుసుగా తీసుకుంటారు, రెచ్చిపోతారు రేపటి నుంచి. ఈరోజు ఎవరైతే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారో, కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా రేపటి నుంచి బరి తగ్గించి మాట్లాడతారు. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, మీరు ఏదైనా అదుపు తప్పితే, అంటే భవిష్యత్తులో ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవాల్సి వస్తే అలాంటి పరిస్థితి రాదు. ఒకవేళ వస్తే మీరు మా మీద కేసులు పెట్టేటట్టు మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ మీరు మంచి ఎవరికి చెప్తున్నారు అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. మేము చంద్రబాబు నాయుడు గారికి సూచనలు సలహాలు ఇచ్చే అంత గొప్ప అయితే కాదండి. మీరు ఎందుకంటే ఇప్పుడు కామెంట్లు పెడతారు, నువ్వు చంద్రబాబు నాయుడికి చెప్పే అంత తోడివా, ఆయన అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నాడు, నువ్వు రాజకీయం చేస్తున్నావు అని. అభివృద్ధి గురించి ఆలోచించండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాడు. అమరావతి పోలవరాన్ని ప్రజలకి దగ్గర చేయడానికి ఆయన ప్రాణాలు పణంగా పెట్టి పనిచేశాడు. కానీ అవి చూసి ప్రజలు ఓట్లేలా. వైఎస్ఆర్సీపీ చెప్పిన అబద్ధాలను నమ్మారు, ఎమోషనల్గా రెచ్చగొట్టారు, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టారు.
మీరు జగన్మోహన్ రెడ్డిని అంత తేలిగ్గా తీసుకోవద్దు. ఓడిపోయాడు, పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయాడు, ఇంకేముంది అతనిది, అంతా అయిపోయింది, మనం అభివృద్ధి చేస్తే జనాలు మన వైపే నిలబడతారని చెప్పి ఆ రోజు కూడా మీరు చేతులెత్తి నమస్కరించారు, అనేక రకాలుగా ప్రాధేయపడ్డారు, మీ భవిష్యత్తుకి నా గ్యారంటీ అన్నారు. కానీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేశారు. మళ్ళీ ఆ పరిస్థితి రిపీట్ కాదు, కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది. ఈ ప్రభుత్వాన్ని మేము కష్టపడి తీసుకొచ్చాం. ఎవరికి తగ్గట్టుగా, ఎవరి స్థాయికి తగ్గట్టుగా, ఎవరి శక్తికి తగ్గట్టుగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని వాళ్ళ వంతుగా కష్టపడి ఈరోజు అధికారంలోకి తెచ్చారు. అంత సులభంగా ఈ ప్రభుత్వాన్ని పడనివ్వము. ఖచ్చితంగా పది సంవత్సరాలు janasena తెలుగుదేశం అధికారంలో ఉండాలి. ఇది మా ఆకాంక్ష. మేము మొదటి నుంచి కూడా కోరుకుంది అదే. దానికి అనుగుణంగానే మా శక్తికి మించి పనిచేసాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీ మాటే మాకు వేదం. ఎటువంటి పరిస్థితిలో ఒక్క అడుగు కూడా ముందుకేసే సమస్య లేదు. ఇది మీకు తెలుసు, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అంటే మా దృష్టిలో ఒక మాస్టర్. ఆయన మంచిగా చెప్తాడు, ఎప్పుడు చెడ్డ చెప్పడం అనేది మా దగ్గర ఉంది. కానీ మీరు బహిరంగంగా అసెంబ్లీలో కూడా నిలబడి మీరు క్రమశిక్షణతో ఉండండి, అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, ఏ తప్పు చేయని నన్ను కూడా అరెస్ట్ చేశారు, ఈరోజు మళ్ళీ మనం అదే మార్గంలో పోతే రాష్ట్రం దెబ్బతినిపోద్ది అంటే మీరు పోరండి. అచ్చెన్నాయుడు గారి కుటుంబం ఆ రోజు ఎంత మనోవేదనకు గురైందో, ధూళిపాల నరేంద్ర గారి కుటుంబం ఎంత నరకం అనుభవించిందో, అన్నిటికంటే మన కుటుంబం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని మా కుటుంబం అనుకుంటాం, లోకేష్ గారిని మా నాయకుడు అనుకుంటాం, భవిష్యత్తు తరాల నాయకుడు అనుకుంటాం. మా దృష్టిలో పవన్ కళ్యాణ్ ఒక హీరో. ఆయన తక్కువగా అంచనా వేయం మేము ఎప్పుడు కూడా. అంత అభిమానం మా గుండెల్లో ఉంది కాబట్టే మీకోసం మా వంతుగా పనిచేసినాం. కానీ ఈరోజు మీరు నీతులు చెప్పడం అనేది ఎవరికి చెప్తున్నారనేది ఒక్కసారి పునరాలోచించుకోండి. అసెంబ్లీలో ఉండి ఆ విధంగా మాట్లాడితే అది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అవకాశం అవుతుంది అని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకొని మళ్ళీ మళ్ళీ ఇలాంటివి రిపీట్ కాకుండా చూసుకుంటారని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.